ఇవాల్టి గుంటూరు మిర్చి మార్కెట్కి సంబంధించి మిర్చి ఎంత స్టాక్ అమ్ముడైంది, ఏ ధరలు ఏ క్వాలిటీ పలికాయనే పూర్తి విషయాలు తెలుసుకుందామండి. ఇవాళ నాలుగో తేదీ February రెండు వేల ఇరవై ఆరు. కొత్తగా మిర్చి వచ్చేసి డెబ్బై వేల బస్తాలు మార్కెట్కి వచ్చినట్లుగా అంచనాల వర్గాలు చెప్తా ఉన్నాయి. అందులో తేజ పదిహేడు వేల రూపాయల నుంచి పంతొమ్మిది వేల దాకా ధర పలికింది. అదే డీలక్స్ అయితే తేజ రకంలో పంతొమ్మిది వేల రెండు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఆరు వేల దాకా ధర పలికింది. అదే త్రీ ఫిఫ్టీ ఫైవ్ బ్యాడిగి డీలక్స్ అయితే కనుక ఇరవై ఏడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల దాకా ధర పలికింది. ఇంకా సింజెంటా బ్యాడిగి రకము ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా ధర పలికింది. ఇక డీడీ వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయల దాకా పలికింది. అదే డీలక్స్ అయితే కనుక ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకు ధర పలికింది. త్రీ ఫార్టీ వన్ దేశవాళీ రకము ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఆరు వేల దాకా ధర పలికింది. అదే త్రీ ఫార్టీ వన్ డీలక్స్లు అయితే కనుక దేశవాళీ రకము ఇరవై ఆరు వేల ఐదు వందలు. బీసీఎంలో అనే రకము ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా ధర పలికింది. అదే బీసీఎం డీలక్స్ క్వాలిటీ అయితే కనుక ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల ఐదు వందల దాకా ధర పలికింది. పాలా క్వాలిటీ వచ్చేసి ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల దాకా ధర పలికింది. అదే టూ సెవెంటీ త్రీ రకం వచ్చేసి డీలక్స్లో ఇరవై నాలుగు వేల ఐదు వందలు. మామూలుగా టూ సెవెంటీ త్రీ కుబేరా రకం వచ్చేసి ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేల ధర పలికింది. ఇక పాలా క్వాలిటీ ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలు. పాలా క్వాలిటీ డీలక్స్ అయితే కనుక ఇరవై ఐదు వేల ఐదు వందలు అండి. ఇక ఆర్మూరు రకం వచ్చేటప్పటికి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. అదే ఆర్మూరు డీలక్స్లు అయితే పదిహేడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. షార్క్ అండ్ షార్ప్ పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు. రోమి వచ్చేసి పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఇక బుల్లెట్ రకానికి వచ్చేసి పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేలు. షార్క్ అండ్ షార్ప్ రకాలు పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు అండి. ఎల్లో మిర్చి ముప్పై వేల నుంచి ముప్పై ఎనిమిది వేల దాకా ధర పలికింది. బంగారం రకం పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేలు. బుల్లెట్ రకం కూడా పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేల దాకా ధర పలికింది. ఇక తేజ ఫట్కీలు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు. ఇక మామూలు తాలూకాయలన్నీ ఫట్కీ రకాలు పదమూడు వేల నుంచి పదహారు వేల దాకా ధర పలికాయి సీడ్ ఫట్కీలు. ఇదండి ఇవాళ గుంటూరు మిర్చి మార్కెట్కు సంబంధించి ధరలు, ఎంత స్టాక్ అమ్ముడైందన్న విషయం.